పరిశుద్ధుడా, వాక్యమైన దేవాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడమని, వినగల చెవులు గ్రహింపగల హృదయం నాకు మాకు అనుగ్రహించమని, కొత్త విషయాలు మాకు నేర్పించమని, ఆత్మకార్యం జరిగించమని, అడ్డుపడుతున్న అపవాదిని రక్తంలో కాల్చమని, మీ సన్నిధి మాతో నడిపింపు దయచేయమని, మీ నాయకత్వాన్ని బట్టి సహాయం చేయమని యేసు మనుషున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి శ్రద్ధగా చూడాలి. ఇది మీకు అందరికీ ఉన్న డౌట్. ఇది ఈరోజు పొరలు రాలిపోతాయి, జాగ్రత్తగా వినాలి. రెండవ దినవృత్తాంతం 20వ అధ్యాయం 34 నుంచి చూద్దాం.
యెహోషాపాతు చేసిన కార్యములన్నింటి గూర్చి హనానీ కుమారుడైన యెహూ రచించిన గ్రంథమందు రాయబడి ఉన్నది. ఈ యెహూ పేరు ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు కనబడుచున్నది. ఇది అయిన తరువాత యూదా రాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహము చేసెను. తార్షీషునకు పోదగిన ఓడలను చేయింపవలెనని యెహోషాపాతు అతనితో స్నేహము చేయగా వారు ఎసోన్గెబెరులో ఆ ఓడలను చేయించిరి. అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారుడునగు ఎలీయెజెరు, నీవు అహజ్యాతో స్నేహము చేసుకొంటివి కనుక యెహోవా నీ పనులను భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనమొకటి చెప్పెను. ఆ ఓడలు తార్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయెను.
యూదా రాజు ఇతను. ఇశ్రాయేల్కి యూదులకి సపరేట్గా రాజులు ఉండేవాళ్ళు. సౌలు కాలంలో, దావీదు కాలంలో ఒకడే రాజు ఉండేవాడు. ఆ తర్వాత సొలొమోను చేసిన దాన్ని బట్టి రెండు భాగాలు, యూదులు సపరేట్ అయిపోయారు, ఇస్రాయేల్ సపరేట్ అయిపోయారు. సొలొమోను తర్వాత కాలం నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఒకే చీఫ్ మినిస్టర్ ఉండేవాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అయ్యి ఇద్దరు సీఎంలు ఎలా ఉన్నారో, ఇశ్రాయేలీల్లో రెండు భాగాలుగా యూదా జాతి, ఇస్రాయేల్ జాతి డివైడ్ అయ్యి ఇద్దరు రాజులు ఉండేవాళ్ళు. యూదా రాజు యెహోషాపాతు. ఈ యెహోషాపాతు చక్కగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. ఇతని గురించి మనం ముందు అధ్యాయంలో చదివితే చాలా మంచిగా యథార్థంగా ఉన్నట్లు, దేవుణ్ణి సంతోషపెట్టినట్టు కనబడుతుంది. ఇతనికి సమస్య వచ్చినప్పుడు దేవుడే కలగజేసుకుని యుద్ధం చేసినట్లు కూడా మనం ముందు అధ్యాయంలో చూడొచ్చు. చక్కగా ఉన్న అంతా బాగుంది, కానీ చివర్లో రాంగ్ స్టెప్ చేసాడు. ఇది అయిన తర్వాత యూదారాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహము చేసెను. తర్షీషునకు పోదగిన ఓడలను చేయింపవలెనని యెహోషాపాతు అతనితో స్నేహము చెయ్యగా వారు ఎసోన్గెబెరులో ఆ ఓడలను చేయించిరి. అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారునగు ఎలీయెజెరు, నీవు అహజ్యాతో స్నేహము చేసుకొంటివి కనుక యెహోవా నీ పనులను భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనం ఒకటి చెప్పెను. ఆ ఓడలు తర్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయెను. ఎంత క్లారిటీగా ఉందంటే, ఎవరు ఎవరితో స్నేహం చేశారు, ఎందుకు స్నేహం చేశాడు, ఎందుకు చేశాడు? ఒక పని మీద, ఓడల కోసం చేశాడు. యూదారాజైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహం చేశాడు. ఎందుకు చేశాడు? సరదాగా ఏం చేయలే, ఒక పర్పస్ ఉంది, ఓడలను పంపించడం కోసం. దేవుడు అంగీకరించారా? దేవుడు ఒప్పుకున్నారా? సరే, ఇప్పుడు చూడండి, ఎవరితో స్నేహం చేశాడు? ఇశ్రాయేలు ఎవరు? దేవుని బిడ్డ. కానీ అక్కడ ఏముంది? దేవుడు భలే క్లారిటీ ఇచ్చారండి. ఎవరతను, ఎలాంటోడంట? మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజు. ఎందుకో కూడా ఉంది, స్నేహం చేసేవాడు ఎవరితో స్నేహం చేశాడు? దుర్మార్గుడితో. దేవుడికి అది నచ్చల, పని కోసమే అయినా దేవుడు ఊరుకోవాల. మనం దేవుని పిల్లలం, దేవునితో స్నేహం చేయాలి, మనుషులతో కూడా చేసుకోవచ్చు, తప్పేం కాదు. కానీ చాలా మంది తెలుసా ఎక్కడ ఏం చేస్తారు తెలుసా, తెలివిగా మేము అన్యులతో చేయం, దేవుని పిల్లలతో చేస్తాం. ఆలోచించండి ఒకసారి, మగోడు మగోడే, ఇశ్రాయేల్తోనే చేసినా కూడా దేవుడు దాన్ని ఊరుకోలేదు, ఖండించారు, తద్వారా నష్టం చేకూర్చారు. ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డాడో మనం తెలియదు. యెహోషాపాతు అదేది ఓడల కోసం సమయం, డబ్బు, పనులు పంపించుంటాడు, అంత నష్టం చేశారు దేవుడు. ఏముంది అక్కడ? ఆ ఓడలు తర్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయిన దేవుడి కోపం రగులుకుంది, బద్దలు చేశారు. స్కూల్ నుంచి మొదలు పెడుతున్నాం. స్కూల్లో వాళ్ళారా, మీరు స్కూల్లో వేరే వాళ్ళతో స్నేహం చేస్తే మీ చదువు నాశనం అయిపో, దేవుడే చదువు రాకుండా చేసేస్తారు. చదువులో పాస్ అవ్వనకుండా దేవుడి కంట్రోల్లో ఉంటుంది సమస్తం. కాలేజ్ చదువుకునే వాళ్ళారా, ఫ్రెండ్స్, అది అమ్మాయి లేదా అబ్బాయి కాదు, ఎవరితో చేయకూడదు నువ్వు స్నేహం. నీ పనేదో నువ్వు వెళ్ళాలి, రావాలి, నువ్వు ప్రత్యేకించబడిన వాడివి, ప్రత్యేకించబడిన దానివి. నేను అందరలా మరి వాళ్ళు స్నేహం చేస్తున్నారు, వాళ్ళు పిలుచుకోవాలి, నిన్ను పిలుచుకున్నారు, వాళ్ళకి దేవుడు రక్తం ఇచ్చి కొనలేదు, నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్నారు. మరి వాళ్ళలాగా ఉంటా నాశనం అయిపోతావు. ఇప్పుడు ఆయనకేం జరిగింది? వెంటనే ప్రవక్త వచ్చాడు, బాబు నువ్వు చేసింది నచ్చలా దేవుడికి, నీ స్నేహం నచ్చలా, నువ్వు దుర్మార్గుడితో స్నేహం చేశావు. Full clarity. College వాళ్ళు చెయ్యకూడదు స్నేహాలు, ఉద్యోగంలో, బిజినెస్లో. అంటే ఆశీర్వాదం కావాలి అంటే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. నాకు ఆశీర్వాదం వద్దు అంటే ఏ రూల్స్ ఉండవు. నరకం కావాలి రూల్స్ ఉండవు, పరలోకం కావాలి రూల్స్ ఉంటాయి. దేవుడు పెట్టిన నియమాలు పాటించాలి. నాకేం వద్దు, నరకం కావాలి, అగ్నిగుండం కావాలి, శాపాలు కావాలి, దెయ్యాలు కావాలంటే అసలు ఏ రూల్స్ ఉండవండి. కాబట్టి ఇది అందరికీ ఈ మంచి వచనం దేవుడు చూపించారు. దేవునికే మహిమ. మొదటి కొరింథీ 15:33, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
ఎవరితో నువ్వు స్నేహం చేయొచ్చు? ఏ చెడ్డ స్వభావం లేకుండా, నిన్ను ఏ కోణంలోనూ పాడు చెయ్యరు అన్నోళ్ళు చెప్పండి. అలాంటి వాళ్ళతో నువ్వు చేయ స్నేహం. నువ్వు అన్యులతో చేసేస్తావు, లోకంలో ఉండే ఆత్మీయులతో చేస్తావు, లోకంలో ఉండే క్రైస్తవులతో స్నేహం చేస్తావు, గంటలు గంటలతో మాట్లాడతావు, చాటింగులు చేస్తావు. అందుకే పడిపోయావు నువ్వు, అందుకే ఎదగట్లేదు. ఖచ్చితంగా చెప్తాను, దేవుడు యెహోషాపాతుని మీద ఎందుకు అంత కోపం తెచ్చుకున్నారంటే దుర్మార్గుడితో స్నేహం చేశాడు. నువ్వు ఎవరితో స్నేహం చేస్తావో ఆ ఎఫెక్ట్ నీ మీదకి వచ్చేస్తది. అలా మాటలు నీ మీద పనిచేస్తాయి, వాళ్ళ ప్రవర్తన నీ మీద పనిచేస్తుంది. ఖచ్చితంగా అది నువ్వు ఎంత వద్దనుకున్నా అవి వచ్చేస్తాయి. నువ్వు పడిపోతావు, దిగజారిపోతావు, తప్పుడు పనులు చేసేస్తావు. ఎగ్జాంపుల్, వేరే వాళ్ళకి లోకం ఇష్టమైన వాళ్ళతో నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఇష్టం లేదు, అంత కొంచెమే ఉంది, కానీ మారాలని ఆశపడుతున్నావు. ఈ లోపల వేరే వాళ్ళకి ఫోన్ నెంబర్ తీసుకుని ఆడాడాగా తప్పే ఉంది, మొగ మొగే కదా అని మొదలు పెడితే నీలో ఉన్న లోకపు ఆశ వాళ్ళలోనే ఎక్కువ దానిలాగా కనెక్ట్ అయిపోద్ది. ఎందుకని ఆ మనిషి మాటల్లో నీకు లోకం కనబడుద్ది. ఈవిడే ఉన్నప్పుడు నేను ఉంటే ఏమైంది, ఈవిడ సీనియర్ ఆల్రెడీ. పడిపోతారండి. స్నేహం చెయ్యకూడదు, దేవుడితోనే స్నేహం చేయాలి. లేదా ఏ రకమైన చెడ్డ స్వభావాలు, చెడ్డ వ్యసనాలు లేకుండా ఉన్న వాళ్ళతో నువ్వు స్నేహం చేయాలి. ఈ రోజుల్లో దొరుకుతారా? ఉద్యోగాల్లో దొరుకుతారా? బిజినెస్లో దొరుకుతారా? పరిశుద్ధులు నీతిమంతులు దొరుకుతారా? దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటే స్నేహాలొద్దు, అది ఎవ్వరికీ వద్దని చెప్పి. ఇప్పుడు పక్షపాతంగా మగోళ్ళు చేసుకోమంట్ల. స్నేహాల వల్ల బాగుపడిన వాళ్ళు ఎవడో ఉండడండి. దేవుడితో స్నేహం చేస్తే గొప్ప వాళ్ళు అవుతారు. మిగతా లోకంలో ఎవరితో చేసినా వాళ్ళ లోపాలు ఉంటాయి. వాళ్ళల్లో, ఉద్యోగాల్లో, కాలేజీల్లో, బిజినెస్ల్లో, స్కూళ్ళల్లో నీతిమంతులు మీకు దొరకరు. మీకు దొరికే వాళ్ళందరూ మిక్కిలి దుర్మార్గులు, మిక్కిలి చెడిపోయిన వాళ్ళు, లోకంతో స్నేహం చేసేవాళ్ళు, పాపంలో ఉన్నవాళ్ళు, చెడ్డ స్వభావాలతో ఉన్నవాళ్ళు. నువ్వు అహంకారంతో స్నేహం చేయి, 6 వారాలకు నీకు కూడా అహంకారం మాటలు వస్తాయి, పనిచేసేస్తాయండి. అది ఇంపాక్ట్ వచ్చేస్తాయండి బాబు. వాళ్ళ అలవాట్లు మీ మీదకి వచ్చేస్తాయి, వాళ్ళ స్వభావాలు మీలో పనిచేస్తాయి, వాళ్ళ వ్యసనాలు మీలోకి వస్తాయి. ఇప్పుడు ఎందుకు రాయించారు బైబిల్లో అది? ఎవరెవరితో చేస్తున్నారు? మగోడు మగోడే, దేవుని బిడ్డ దేవుని బిడ్డే. కానీ ఈ మంచోడు వెళ్ళి చెడ్డోడితో స్నేహం చేశాడండి. యెహోషాపాతు మంచోడండి, మంచి వ్యక్తి. ఎలాంటి వాడిని ఎరుకున్నాడు? చెడ్డ వ్యక్తి కోసం. ఇప్పుడు మిమ్మల్ని అడిగాను అనుకో, మీ దగ్గర ఆన్సర్ ఉంటది. యెహోషాపాతుకి ఆన్సర్ ఏముంది? నేను ఓడల కోసమే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు, నేనేమి తప్పుడు పనులు చేయట్లేదు అంటారు. ఓడలు మంచిదా చెడ్డదా? ఏ ఉద్దేశం అన్నది కాదు, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్ అండి. నువ్వు దుర్మార్గుడితో స్నేహం చేస్తున్నావు, అది ఉద్యోగంలో ఖచ్చితంగా ఉంటాయి. ఉద్యోగం కదా, రేపు సపోర్ట్ ఉంటుంది.
ఎంత పిచ్చి నిర్ణయం తీసుకున్నాడండి యెహోషాపాతు, ఎంత అజ్ఞానిగా ఆలోచించాడండి. కంపల్సరీగా నేను రాజు సహాయం తీసుకోవాలి, రాజుతో స్నేహం చేసి ఓడల కోసం. మీలో కూడా ఇదే ప్రాబ్లం అండి. నేను ఎంప్లాయ్ అన్నయ్య, నాకు ఎవరన్నా హెల్ప్ చేయాలంటే నీ దేవుణ్ణి అంత అసమర్థుని చేస్తావా నువ్వు? నీ దేవుణ్ణి అంత చేతగానోని చేస్తావా? నీ ఉద్యోగంలో సమస్య వస్తే దేవుడు కాపాడలేరా? దేవుడు తీర్చలేరా? నీ ఉద్యోగంలో ఆయన ఏం కలగ చేసుకోలేరా? మొద్దుగే ఉద్యోగంలో సమస్య వస్తే దేవుడు కలగ చేసుకోలేదా? మొద్దుగే నమస్తే పెట్టలేదు పైన ఆఫీసర్కి, హామానికి దేవుడు కలగ చేసుకోలేదా? విడిపించలేదా? గొప్ప చేయలేదా? మీ అవిశ్వాసం ఎంత దరిద్రంగా ఉంటుందంటే, మా ఉద్యోగంలో తప్పదని చేయాలి. ఉండాలనుకుంటే, మనస్సు నిగ్రహించుకుంటే, దేవుడు నిమిత్తం నువ్వేదైనా వదులుకుంటే దేవుడు నీకు అత్యధికమైన కృప చూపిస్తారు. దేవుడి కోసం నువ్వు ఏదైనా వదులుకుంటే గ్యారంటీ నిన్ను బ్లెస్ చేస్తారు. ఆయన సాక్షిగా నిలబెట్టుకుని ఆశీర్వదిస్తారు, గ్యారంటీ. ఉద్యోగంలో అలా కుదరదని, బిజినెస్ లో కుదిరిద్ది, కుదరాలి. యెహోషాపాతు సాక్ష్యం విన్న తర్వాత మనందరికీ బుద్ధి రావాలి. వాళ్ళ సోమర్తనం ఉందనుకో, నీకు కూడా సోమర్తనం వచ్చేస్తుంది. వాళ్ళు గనక సేవకుల్ని ఏలెత్తి చూపించే మనసు ఉందనుకో, నీకు కూడా ఖచ్చితంగా వచ్చేస్తుంది. సేవకుల్ని వచ్చేస్తండి, ఆటోమేటిక్ బ్యాడ్ అన్ని పాస్ అయిపోతాయి, బ్యాడ్ అన్ని స్ప్రెడ్ అవుతాయి. నా బాధ అది, అంతే తప్ప మీరు ఎవరితో స్నేహం చేయకూడదనో మాట్లాడకూడదు, నాకు ఏ ఇబ్బంది లేదు. కానీ అది ఏమవుద్ది, స్నేహం పక్క తీసుకెళ్ళిపోద్ది, పడిపోయేలా చేస్తుంది. మీ కాళ్ళు పట్టుకుంటా, స్నేహం వద్దు, దేవుడితో స్నేహం చెయ్యండి. ఈ రోజు నుంచి ప్రభు మీతోనే స్నేహం చేస్తాం. యేసయ్య మీరే నా స్నేహితుడయ్యా. మహోన్నతుడ తండ్రి, ప్రేమ యేసు ప్రభా, వాక్యం అయినది, వాక్యం ద్వారా సూటిగా మాతో మాట్లాడారు, కొత్త విషయాలు మాకు నేర్పించారు తండ్రి. ఎందుకు స్నేహం చేయకూడదో, అది ఆత్మీయులతో కూడా ఎందుకు చేయకూడదో ఈరోజు వాక్య వెలుగులో మాకు తెలియజేశారు. మీకు స్తోత్రం ప్రభా. దయచేసి మీ ప్రజలందరూ ఈ విషయంలో మారు మనసు పొందడానికి సహాయం చేయండి. ఆత్మీయులతో కూడా స్నేహం చేయకుండా ఉండే కృప దయచేయండి. ఎందుకంటే పరిశుద్ధులతో మాత్రమే చేయాలి స్నేహం, నీతిమంతులతో మాత్రమే చేస్తే వాళ్ళకి ఆశీర్వాదం, లేదంటే పడిపోతారు. ఎదిగిన వాళ్ళు వాడి కింద పడిపోతారు తండ్రి. జాగ్రత్తగా ఈ రోజు నుంచి ఉంటారు. ఆత్మను కాపాడుకునే కృప దయచేయండి, రక్షణ కాపాడుకుంటాను సహాయం చేయండి. మీకు ఆయన అసలు అప్పగించుకునే మనుషులు తండ్రి.